హాయ్ అండి అందరికీ. ఈరోజు సొజ్జన్నం కిచిడి ప్రిపేర్ చేద్దాము. దానికి సొజ్జలు ఒక రెండు గంటల ముందే నానబెట్టుకోండి. దాని తర్వాత పెసరపప్పు కూడా బాగా కడిగి నానబెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో రెండు స్పూన్ల ఆయిల్, రెండు స్పూన్ల నెయ్యి వేసి బాగా కాగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమోటా వేసి అవి కా అవి బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేసి బాగా ఫ్రై అయిన తర్వాత కొబ్బరి రెండు స్పూన్లు, ధనియాల పౌడర్ రెండు స్పూన్లు వేసి ఎసరు వేసుకోండి. ఒకటికి రెండు పడుతుందండి ఎసరు. దీంట్లో ఉప్పు వేసుకొని సరిచూసుకొని నానబెట్టుకున్న సొజ్జలు, పెసరపప్పు వేసి బాగా కలిపి కొత్తిమీర, పుదీనా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసి మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టి బాగా దమ్ అయ్యి దమ్ అవ్వనివ్వండి. చూడండి, ప్రిపేర్ అయిపోయింది. దీన్ని రైతాతో సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. హెల్దీకి హెల్దీ, టేస్టీ. ట్రై చేయండి తప్పకుండా. బాయ్.